<laughs> త్రిలోక విజేత అయిన రావణునకు రణరంగాన శస్త్రహీనుడై, శ్రీహీనుడై, అభిమానహీనుడైన పిమ్మట కూడా ఆ క్షణమున వాస్తవమునకు శ్రీరాముడెవరని తమ మనసున స్ఫురణకు రాలేదా?
కుంభకర్ణ!
అదియే నేను చెప్పవలననుకున్నది అగ్రజ. తమరు ఉచిత సమయములో ఉచితముగా భాషించలేదు. నీతి చెబుతున్నది పురుషుడు ధర్మ అర్ధ కార్యములను ఉచిత సమయములలోనే ఆచరించవలెను. ఎట్లనిన ప్రాతకాలమున ధర్మకార్యము, మధ్యాహ్నకాలమున అర్ధకార్యమును మరియు రాత్రులందు కామకార్యమును ఆచరించవలెను. ఈ మూడింటిలోనూ ధర్మమే శ్రేష్టమైనది. అనగా ఎక్కడ అర్ధ కామకార్యములు ధర్మ విరుద్ధమో అక్కడ ఆ రెంటిని ఉపేక్షించి ధర్మమునే అనుసరించవలయు. సీతను అపహరించు సమయాన తమను ధర్మాధర్మ విచక్షణ చేయుట మరచినారు. మండోదరి వదినగారు విభీషణుడు చెప్పిన నీతి ధర్మయుక్త విషయములు చెవికెక్కలేదు. కేవలం తమ కామవాంఛయే తమ బుద్ధిని పూర్తిగా నశింపజేసినది. దాని ఫలితమే నేడు లంకావాసులు అనుభవిస్తున్నారు.
ఒక గురువులాగా ఆచార్యునిగా మాకు ఉపదేశిస్తున్నావా? వెళ్ళు, వెళ్ళి మరలా నిద్రించు. మాకు నీ అవసరము ఎంత మాత్రమూ లేదు. ఇది సంకట పరిస్థితి. ఈ సమయంలో నీ కర్తవ్యమేమిటో దాని గురించి మాట్లాడు. ఒప్పుకుంటున్నాము మేము భ్రమలో నారాయణుని గుర్తించలేదని, ఒప్పుకుంటున్నాము మేము మోహంతో ఒక స్త్రీని అపహరించామని, ఒప్పుకుంటున్నాము మా దురహంకారముతో మేము ఎవరి సలహాను తీసుకోలేదని. ఈ విషయములన్నీ చర్చించడము వలన చరిత్ర వెనకకు మరలిపోదు. గతమును గురించి బుద్ధిమంతులు ఎన్నడూ ఆలోచించరు. భవిష్యత్తు గురించి కర్మయోగి ఆలోచించడు. ఈ సమయంలో ఈ క్షణంలో ఏం చెయ్యాలి దాని గురించి అవశ్యం ఆలోచించవలెను. నీవే నిశ్చయించుకో. నీవు నీ జాతి గురించి, నీ సోదరుని గురించి నీకు కర్తవ్యమున్నదా లేదా? మాకు శాస్త్రములు వినిపిస్తావా? ఆ శాస్త్రములలో ఇదియు లిఖితమే. ఒకవేళ సోదరుడు పాపము చేసినా, అతడు అపరాధియే అయినా, సంకట స్థితిలో ఎవడు తోడుగా ఉంటాడో అతడే సోదరుడు అనిపించుకుంటాడు. అపరాధికి శిక్ష అందరూ విధించెదరు. కాని సోదరుడను వాడు కష్టకాలమున అండగా ఉండాలి, సహాయం చెయ్యాలి, నీతులు చెప్పకూడదు. సహస్రదయోపి పన్నార్థం దీనమభ్యుః పద్యతే సబంధుర్యోపనితేషు సహాయాయోపకల్పతే. ఆలోచించుకో. రావణుని కారణముగానే కావచ్చు. అయితే రావణునితో సహా రాక్షస జాతి నాశనమైతే అది నీకు అంగీకారమా? చెప్పు.
తర్కమునకిది సమయము కాదు. నీ మనసులో ఏదేని సంశయముంటే, ఒకవేళ కర్తవ్య పథము స్పష్టముగా కనిపించినట్లయితే అప్పుడు యుద్ధమునకు వెళ్ళినా ఫలితముండదు. వెళ్ళు, వెళ్ళి నిద్రపో. రావణునకు తన కీర్తిని నిలబెట్టుకోవడం, వైభవముగా జీవించడం, మరణించడం రెండూ తెలుసు. వెళ్ళు.
అగ్రజ, తమరు నన్ను సరిగ్గా అర్థము చేసుకొనలేదు. నేనింతవరకు తమరి శ్రేయోభిలాషిని కావడం వలన చెప్పినాను. ఆ అధికారము నాకున్నది, అది నా కర్తవ్యము కూడా. ఈ సమయమున నేను ఏమి చేయవలనో దాని గురించి నా మనమున ఏ సంశయము లేదు, నా మార్గమున ఏ అంధకారము లేదు. నేను తమ అనుంగు సోదరుడను. అనుంగు సోదరునిది ఒకే ధర్మము. తను జీవించున్నంత వరకు, ఆరోగ్యంగా ఉన్నంత వరకు తన జ్యేష్ఠ భ్రాతకు ఎటువంటి కష్టము కలుగనీయకూడదు. తాను జీవించి ఉండగా అగ్రజునకు ఏ కష్టమొచ్చినా, ఎటువంటి విచారం వచ్చినా అనుజుని జీవితం వ్యర్థం. అనుజుడు మిత్రుడే కాదు, సేవకుడు కూడా.
కుంభకర్ణ, మేము నిన్ను చూసి గర్విస్తున్నాం. నీవు రాక్షస జాతికే మాణిక్యానివి.
అగ్రజ, ఇక తమరు యుద్ధము గురించి చింతను మరచిపోండి. నేను తమకు మాట ఇస్తున్నాను. నేడు సూర్యాస్తమయమగుటకు మునుపే ఆ వనవాసి రాకుమారుల శిరములను లంకానగర వీధులలో బంతివలే కాళ్లతో దొల్లించుకుంటూ వస్తాను. ఎందుకంటే ఈ యుద్ధంలో మరణించిన వారి ప్రియ బంధువులందరూ కలిసి వచ్చి వాటిని పదతాడనం చేస్తారు. నేను జీవించి ఉంటే నేడు లంకలో విజయోత్సవం జరుగుతుంది. కానీ
కానీ ఏమిటి?
కానీ అగ్రజ, అందరి మాటలు సత్యమైతే, అతడు శ్రీమన్నారాయణుడే అయితే అప్పుడు కూడా నేను వెన్ను చూపించను. నా అగ్రజుని కీర్తి కొరకై రణభూమిలో పోరాడుతూనే మరణిస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ.
మృత్యువు గురించిన ఆలోచన నీ మనసులోనికి ఎందుకు రానిస్తావు? నీవు అవశ్యం విజయం సాధిస్తావు. మేము సేనా నాయకునకు ఆదేశమిస్తాము, నీకు తోడుగా రావడానికి చతురంగ బలాలను సన్నద్ధం చేయమని.
వద్దు అగ్రజ, నాకు సైన్యముతో ఏ అవసరమూ లేదు. నేను రణభూమికి ఒంటరిగానే వెళ్తాను. నా చేతిలో కేవలం శివుని త్రిశూలమే ఉంటుంది. వారి సైన్యంలో సగం నా కాలి కింద నలిగి నశిస్తుంది.
అగ్రజ, నాకు అనుజ్ఞ ఇవ్వండి. అలాగే నన్ను ఆశీర్వదించండి. నా కారణంగా తమ గౌరవం ఇంకనూ పెరగాలని. అగ్రజ, నాదొక ప్రార్థన.
ఏమది?
ఒకవేళ నేను రణభూమిలో మరణిస్తే అప్పుడైనా గ్రహించండి, ఇక వానిని ఎవ్వరూ జయించలేరని. తమరు శ్రీరాముని భగవంతునిగా అంగీకరించి వాని శరణు వేడండి. దానివల్ల మన కులం నాశనం కాకుండా మిగులుతుంది, తమ రాజ్యం నిష్కంటకమవుతుంది.
ప్రాణులు ఎప్పుడైతే తమ కుటుంబ సభ్యులతో కలిసి ఐశ్వర్యమును అనుభవిస్తారో అప్పుడే వారు ప్రసన్నంగా సంతుష్టులుగా ఉంటారు. నీ వంటి సోదరుడు లేనట్లయితే అప్పుడు ముల్లోక సామ్రాజ్యముతో ఈ రావణునకు ఏమి పని? సోదరులను, సోదరుల బిడ్డలను, తన బిడ్డలను బలి చేసుకుని ఐశ్వర్యమును ఎలా అనుభవించగలడు ఈ రావణుడు? వెళ్ళు కుంభకర్ణ, మృత్యువు గురించి మాట్లాడకు, యుద్ధము గురించి మాట్లాడు, యుద్ధములో విజయము గురించి మాట్లాడు. వెళ్ళు.
అగ్రజ, నన్ను ఆశీర్వదించండి.
కుంభకర్ణుల వారికి, కుంభకర్ణుల వారికి, కుంభకర్ణుల వారికి, కుంభకర్ణుల వారికి.
ఎవరితడు? రావణుడు ఏమైనా మాయారూపము ధరించినాడా?
లేదు, అతడు రావణుడు కాదు,
మరెవరు?
కుంభకర్ణుడు, రావణుని అనుంగు సోదరుడు, నా అగ్రజుడు.
ఏమి ఈ భారీ శరీరము? వానికి వరప్రసాదమా?
లేదు, అతడు జన్మతః అంతే. బాల్యము నుండే అతని శరీరములో అపూర్వ బలముండేది. అతడు ఒక రోజులో ఎంత భోజనం చేస్తాడంటే భూమండలంలోని ప్రజలంతా కలిసి కూడా భుజించలేరు. బ్రహ్మదేవునికి చింతుండేది, అతడు జీవించి ఉంటే లోకంలోని అన్నమంతా సమాప్తం చేయగలడని.
పిదప
తర్వాత మే ముగ్గురం కలిసి ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాం. బ్రహ్మదేవుడు మువ్వురను వరము కోరుకొమ్మనగా అప్పుడు కుంభకర్ణుడు ఇంద్రాసనమును కోరాలనుకున్నాడు. ఇంద్రాది దేవతలు భయభీతులైనారు. వారు సరస్వతీదేవి సహాయమును అర్థించారు.
మాతా, నన్ను రక్షించు. కుంభకర్ణుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరంగా ఇంద్రాసనమును పొందాలనుకుంటున్నాడు. తమరు వాని జిహ్వపై ప్రవేశించి ఇంద్రాసనమునకు బదులు నిద్రాసనమును కోరుకునేలా చేయండి.
వరమడిగే సమయమున సరస్వతీదేవి వాని నాలుకపై కూర్చున్నది. బ్రహ్మదేవుడు అడిగిన వెంటనే అతడు ఇంద్రాసనము స్థానములో నిద్రాసనమును వరముగా కోరినాడు.
పితామహ, నాకు నిద్రాసనం కావాలి.
తథాస్తు. వత్స కుంభకర్ణ, ఇక నీవు జీవితాంతము నిద్రాసనముపై నిద్రిస్తూ ఉండు.
వద్దు పితామహ, వద్దు, వద్దు పితామహ.
హే దేవా, తమరే వానికి జీవమునిచ్చినారు. కాని ఈ వరమునిచ్చి వాని జీవితమును మృత్యు సమానము చేసినారు. జీవితమంతయు నిద్రలో గడిపితే లోకములో ఏమి చూడగలడు, ఏమి అనుభవించగలడు? అట్టి జీవితమునకు అర్థము ఏమి? పితామహ, వానికి తమరే జీవం పోశారు. వానికి అన్యాయం చేయకండి.
బ్రహ్మవాక్కు వృధా పోదు. అయినను దశానన, నీ భాతృప్రేమకు సంతసించి మేము కుంభకర్ణునికి కేవలం ఒక్క దినము మేల్కొనే అవకాశమును ప్రసాదిస్తున్నాము. ఆరు మాసములు గాఢనిద్రలో లీనమై ఉంటాడు. కేవలం ఒక్క దినము మేల్కొని మరల నిద్రలోకి జారిపోతాడు.
మరి వాని ఆరు మాసములు నేటితో సమాప్తమైనవా?
లేదు, ఇంకనూ పూర్తి కాలేదు. రావణుడే ఆపత్కాలమును గ్రహించి వానిని బలవంతముగా మేల్కొలిపినాడు. మా గూఢచారుల కథనం ప్రకారం అతడు మేల్కొన్న తరువాత రావణునకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. వెంటనే సీతను తీసుకువెళ్ళి తమను శరణు వేడమని. కాని రావణుడు ఆ మాటలేవీ లక్ష్యపెట్టలేదు. పైగా అతన్నే యుద్ధమునకు పంపినాడు. ఎందుకంటే కుంభకర్ణుడు ఒకే దినమున వానర సైన్యమును భక్షించి సమాప్తము గావించగలడు.
అయినా శీఘ్రమే ఈ దుర్మార్గుని సమాప్తము గావించవలసిందే. అగ్రజ, నన్ను ఆజ్ఞాపించండి.
లేదు లక్ష్మణ, అతడు బ్రహ్మదేవుని వరము పొందినాడు కనుక మేమే స్వయముగా వెళ్ళాలి.
ప్రభు, తమరు అనుజ్ఞనిస్తే నేనే వెళ్తాను.
వద్దు విభీషణ, మేము తమను లంకా సింహాసనంపై అధిష్ఠింపజేస్తామని మాట ఇచ్చాము. తమ ప్రాణములను సంకటములో పడవేయుట ఇష్టము లేదు. మాకు ఇదీను వాంఛితము కాదు. సోదరుని చేతిలో సోదరుని మరణము. కుంభకర్ణునితో మేమే స్వయంగా యుద్ధం చేస్తాం.
నేను యుద్ధము చేయుటకు వెళ్ళుటలేదు. నేను నా సోదరునకు నచ్చజెప్పాలనుకుంటున్నాను. ఆ అధర్ముని ఆశ్రయమును వీడి తమ శరణు కోరి రమ్మని. తమరు ఆజ్ఞాపిస్తే నేను వెళ్తాను.
ప్రభు, మహారాజు విభీషణుని ఆలోచన ఉచితమైనది. కుంభకర్ణుని మన పక్షమున కలుపుకుంటే ఆ రావణుని బలం తగ్గిపోతుంది. ఆ తరువాత వాని వద్ద మేఘనాథుడు తప్ప ఏ మహారథి మిగలడు. అటులనే జరిగితే బహుశా వినాశము తప్పవచ్చు. వెళ్ళండి.
నిన్ను ఏమని ఆశీర్వదించను? చిరంజీవిగా వర్ధిల్లమనే వరం.